పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటుకై సంతకాల సేకరణ యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు కూన వేణుగోపాలకృష్ణ. సంగారెడ్డి పట్టణ కేంద్రంలో పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేయాలంటూ యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణుగోపాలకృష్ణ ఆధ్వర్యంలో ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా ఓల్డ్ బస్టాప్ అంబేద్కర్ చౌక్ వద్ద పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు, ఉద్యోగాన్వేషకులు, వివిధ సంఘాల నాయకులు, సామాజిక కార్యకర్తలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సామూహికంగా సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొని తమ మద్దతు తెలిపారు. పాస్పోర్ట్ సేవల కోసం హైదరాబాద్లోని కార్యాలయానికి వెళ్లడం ఇబ్బందిగా ఉందని, స్థానికంగా కార్యాలయం ఏర్పాటు చేస్తే తమకు సౌకర్యంగా ఉంటుందని వారు అన్నారు. ఈ సందర్భంగా కూన వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ సంగారెడ్డి ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుని వెంటనే పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేయవలసిన అవసరం ఉందని అన్నారు. ప్రజలకు ఇటు హైదరాబాద్ లేదా మెదక్ పాస్పోర్ట్ కార్యాలయానికి వెళ్లాలంటే సమయం, డబ్బు మరియు శ్రమపరంగా భారంగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పురోగమన దిశగా ప్రయాణిస్తున్న సంగారెడ్డిలో పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు చేయడం ఎంతో అవసరమని అన్నారు. ఈ కార్యాచరణకు ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని అన్నారు. సహకరించి స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో రాయల్ కళాశాల మేనేజింగ్ డైరెక్టర్ కృపానిధి పరిధి, వివిధ సంఘాల నాయకులు ఎంజి అన్వర్, సతీష్, సలావుద్దీన్, దశరథ్, సత్యం, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంగారెడ్డి పట్టణానికి పాస్పోర్ట్ కార్యాలయం కావాలి అనేటువంటి ఒక్క మాటతోనే సంగారెడ్డి సామాజికవేత్తలు, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా రావడం అనేది చాలా శుభపరిణామం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అన్వర్ భాయ్ కానీ, సల్లావుద్దీన్ కానీ, మా సతీష్ కానీ, మా బబ్లు కానీ, దశరథ్ రాజ్ కానీ, సూరి కానీ, నవీన్ కానీ, అదేవిధంగా మా సత్యం సార్ కానీ, దశరథన్న కానీ, బసవరాజ్ కానీ, ఇంకా తదితరులు అందరూ కూడా, మా బంటి కానీ, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే సంగారెడ్డి ఈరోజు పక్కకే ఉన్నటువంటి భారతదేశంలో ప్రతిష్టాత్మకమైనటువంటి ఐఐటి ఉన్నది, మూడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అదేవిధంగా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి అనేటువంటిది ఒక ఎడ్యుకేషనల్ హబ్గున్నటువంటి పరిస్థితి మన సంగారెడ్డిలో. సంగారెడ్డిలో చాలామంది విద్యార్థులు ఉన్నత చదువులకై విదేశాలకు పోవాలన్నా, అదేవిధంగా పర్యాటం కోసం విదేశాలకు పోవాలనుకున్నా, అదేవిధంగా ఉద్యోగాల కోసం, దానికోసం దీనికోసము మన మన ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి లోపల ప్రతి మనిషికి ఆధార్ కార్డు ఎంత అవసరమో పాస్పోర్ట్ కూడా అంత అత్యవసరమైనటువంటి పరిస్థితి లోపల ఇక చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు మెదక్ పోవాలంటే కూడా సుమారు డెబ్బై ఎనభై కిలోమీటర్లు ఈరోజు మెదక్ పోవాల్సి వస్తుంది. అక్కడ పోయిన తర్వాత కూడా సరి అయినటువంటి వసతులు లేక చాలా రకాల ఇబ్బంది. చిన్న సమస్య రాగానే మళ్ళీ సంగారెడ్డికి రావడం అనేటువంటిది వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి చాలా చాలా వ్యయంతో కూడుకున్నది. కనుక దయచేసి దీన్ని వెంటనే ఇది రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్ అన్న మాట వింటున్నటువంటి రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్ కానీ దీనికి సంబంధించినటువంటి పోస్ట్ ఆఫీస్ ఉన్నది. ఈ పోస్ట్ ఆఫీస్ను వెంటనే ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేస్తే సమయం ఆదా అయితే సంగారెడ్డి ప్రజలకు కూడా సమయం ఆదా అవుతున్నది, డబ్బులు కూడా ఆదాయేటువంటి పరిస్థితి ఉన్నది. నారాయణఖేడ్ ఉంటుంది, జహీరాబాద్ ఉంటుంది, జోగిపేట ఉంటుంది, ఇక్కడ పటాన్చెరు ఉంటుంది, సంగారెడ్డి, ఇన్ని రకాల ప్రాంతాలకు ఈరోజు చాలా రకాలైనటువంటి ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కనుక దయచేసి కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి మన ఎంపీ గారు కూడా ఒక వినతి, మీరు మా సంగారెడ్డి ప్రజలకు సంబంధించినటువంటి దాని మీద ఈ పాస్పోర్ట్ కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా రఘునందన్ గారిని కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇది సెంట్రల్ సంబంధించినటువంటి విషయం కనుక, సెంట్రల్ సంబంధించిన విషయం కనుక వెంటనే ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నారాయణఖేడ్ నుంచి రావాలన్నా, జహీరాబాద్ నుంచి రావాలన్నా, ఇంకా చాలా జోగిపేట నుంచి రావాలన్నా, వేరే వేరే ప్రాంతాలు రావాలన్నా కానీ చాలా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి కనుక దీని మీద వెంటనే తక్షణమే డిసెంబర్ లోపల సంగారెడ్డి హెడ్ పోస్ట్ ఆఫీస్లో హెడ్ పోస్ట్ ఆఫీస్లో ఈ యొక్క కార్యాలయం ఏర్పాటు చేసి ప్రజలకు అందరూ కూడా న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. వాళ్ళకి సమయాన్ని కానీ డబ్బులు కానీ అన్ని రకాలుగా ఆదా చేసేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి తెలంగాణ యువజన సంఘాల సమితి తరఫున సవినయంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీడియాకు సంబంధించినటువంటి సోదరులు ఎంతోమంది ఉత్సాహంగా వాళ్ళు కూడా స్వచ్ఛందంగా విచ్చేసినటువంటి మీడియా సోదరులందరూ కూడా నేను ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా సంగారెడ్డి లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి మన జిల్లా కలెక్టర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క పాలన పాలకులు కానీ అదేవిధంగా అధికార యంత్రం కానీ ఇది అత్యవసరమైనటువంటి దాని మీద ఆలోచన చేసి సంగారెడ్డికి వెంటనే పాస్పోర్ట్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా నేను మరొకసారి నేను సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కావాలి కావాలి.
आज युवजना संघालु <clears throat> कोना वेणु साहब की कॉल पर यहाँ पर हम सब जमा हुए हैं और हमेशा से कोना वेणु साहब संगारेड्डी के डेवलपमेंट के लिए, संगारेड्डी की ज़रूरियात के लिए ये फ़िक्रमंद रहते हैं। इससे पहले भी उन्होंने संगारेड्डी में एक मुहिम चलाई थी कि यूरिनल्स she toilets की सख्त ज़रूरत थी, उस पर हुकूमत ने तवज्जो देकर हर जगह ये प्रोवाइड कराई है। तो अब भी हम हुकूमत से गुजारिश करते हैं कि नई मांग हमारी कि पासपोर्ट ऑफिस संगारेड्डी में क़ायम की जाए, क्योंकि ये मेदक और वखराबाद वगैरह हमारे लिए दूर है। तो हम चाहते हैं कि संगारेड्डी एक फेमस सिटी के तौर पर जाना जाता है, लेकिन यहाँ पर पासपोर्ट ऑफिस नहीं है। तो लिहाजा सेंट्रल गवर्नमेंट, स्टेट गवर्नमेंट से गुजारिश करते हैं कि इस मांग पर तवज्जो दें और जल्द से जल्द पासपोर्ट ऑफिस का यहाँ पर इंतज़ाम करें, क्योंकि संगारेड्डी अब वो संगारेड्डी नहीं रहा बल्कि काफ़ी डेवलप और काफ़ी बड़ा हो गया है। लिहाजा यहाँ के शहरियों की ज़रूरत भी है और मांग भी है कि जल्द से जल्द पासपोर्ट ऑफिस का यहाँ पर इंतज़ाम करें। हम ये मुतालबा करते हैं।
సంగారెడ్డి పట్టణంలో రాష్ట్ర యువజన సంఘాల నాయకులు శ్రీ కూన వేణన్న గారి నాయకత్వంలో సంగారెడ్డి జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డి పట్టణంలో పాస్పోర్ట్ కార్యాలయం ఏర్పాటు కొరకై సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతున్నది. మన సంగారెడ్డి పట్టణంలో చాలామంది విద్యార్థులు, ఉద్యోగస్తులు కానీ ఇతర ముస్లిం సోదరులు హజ్ హజ్ యాత్రకు వెళ్ళాలన్నా కానీ వారికి పాస్పోర్ట్ అనేది చాలా అవసరం. పక్కనే మనం ఐఐటికి దగ్గరలో ఉన్నాం. ఎడ్యుకేషన్ హబ్గా మన సంగారెడ్డి పట్టణం ఉంది కాబట్టి మన సంగారెడ్డి పట్టణంలో తప్పనిసరిగా పాస్పోర్ట్ కార్యాలయాన్ని అతి త్వరలో ఏర్పాటు చేసి ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావాలని ఈ సందర్భంగా మనం చేస్తూ అందరూ ఈ కార్యక్రమానికి మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో పాస్పోర్ట్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం కోసం సంతకాల సేకరణ కార్యక్రమాన్ని గౌరవనీయులు కూన వేణన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరిగింది. సో సంగారెడ్డికి పాస్పోర్ట్ కార్యాలయం చాలా చాలా ఇంపార్టెంట్గా మారిపోయింది. కొన్ని లక్షల దరఖాస్తులు ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచి పాస్పోర్ట్ కార్యాలయానికి వెళ్తున్నాయి. కానీ పాస్పోర్ట్ అలొకేషన్ జరగాలంటే మాత్రం మెదక్ కానీ, సిద్దిపేట కానీ, లేదా హైదరాబాద్ పట్టణానికి కానీ వెళ్ళాల్సి వస్తుంది. దీనివల్ల తీవ్రమైనటువంటి సమయాభావం, అదేవిధంగా ఆర్థికంగా ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. కాబట్టి ఇంత అభివృద్ధి చెందుతున్న పట్టణానికి పాస్పోర్ట్ కార్యాలయం లేకపోవడం అనేది చాలా ఆలోచించదగిన విషయం. దయచేసి వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అంశం పైన ఒక నిర్ణయం తీసుకొని రెండు నెలల లోపల ఈ పాస్పోర్ట్ కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని సంగారెడ్డి పట్టణ అధ్యక్షుడిగా నేను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను విన్నవించుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి యువతకి, అదేవిధంగా హజ్ యాత్రకు వెళ్లాల్సినటువంటి ముస్లిం సోదరులకి ఒక మంచి సదవకాశం. దయచేసి పెద్ద ఎత్తున వచ్చి సంతకాలని సమర్పించి మీ యొక్క మద్దతు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
మాజీ సైనికుల సంఘం జిల్లా అధ్యక్షుని, యువజనాల సంఘాల అధ్యక్షుడు కూన వేణన్న పిలుపు మేరకు ఈరోజు పాస్పోర్ట్ కార్యాలయం సంగారెడ్డి డిస్టిక్ లోపల ఇప్పటి వరకు లేదు. ప్రతి జిల్లాలో పాస్పోర్ట్ కార్యాలయం ఉన్నది. మన సంగారెడ్డి డిస్టిక్ లోపల హెడ్ క్వార్టర్ సంగారెడ్డి పాస్పోర్ట్ కార్యాలయం లేదు. అందు గురించి ఈ సంతకాల సేకరణ గురించి పిలుపు మేరకు నేను వేణు అన్నకు సహకరించడానికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ ఉద్యమం చేసి ఈ పాస్పోర్ట్ కార్యాలయాన్ని రప్పించగలరని గవర్నమెంట్ తోటి నేను ప్రాధేయపడుతున్నాను.
अस्सलाम। मैं सलाहुद्दीन बहैसियत संगारेड्डी के शहरी के और सिटीज़न होने के नाते मैं ये महसूस करने लगा हूँ कि संगारेड्डी में भी जो है पासपोर्ट ऑफिस क़ायम हो, हमारी एक ख्वाहिश है। गवर्नमेंट से हमारी दरख्वास्त है कि यहाँ के लोगों के लिए सहूलत के लिए पासपोर्ट का होना ज़रूरी है और उम्मीद रखता हूँ कि मैं संगारेड्डी में भी passport office.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.